హాయ్ అండి, బాగున్నారా? ఏం మాధవి ఇక్కడ ఇన్ని మూటలు అయితే ఉన్నాయి అనుకుంటున్నారా? మా పాప అయితే చార్వికి 5వ నెల అయితే పెట్టేసింది. ఇంక ఇంటికైతే బయలుదేరి వెళ్తున్నారు. అందుకే ఇవన్నీ సర్దేసుకుందన్నమాట. చార్వి గుడ్డలు, ఇంకా మా అమ్మాయి గుడ్డలు అన్నీ కూడా సర్ది పెట్టేసుకోంది. ఇంక సాయంత్రం 4:30కి అయితే బయలుదేరి వెళ్తుంది. చార్వికి స్నానం చేయించాలి. వాళ్ళ అమ్మ స్నానం చేసేదానికైతే వెళ్ళింది. ఇంక చార్వికి తల స్నానం చేపించేసి ఇంక ఇంటికైతే బయలుదేరి వెళ్తారు. మా చార్వి ఇక్కడ అల్లాడిస్తూ ఉంది, క్యాలెండర్ కావాలంట.
నోట్ల.
అన్నీ సర్దుకునేస్తుంది. ఇంకా చార్వికి స్నానం చేసి 4:30 అయితే ప్రయాణం అయ్యి ఇంటికి వెళ్తారు. చాలా దూరం దూరం వీళ్ళ ఊరైతే. ఉదయం ఎత్తాక సాయంత్రం దిగలేరు అనమాట, అంత దూరం అనమాట. ఏం చార్వి? చార్వి డైరీ ఇరవై క్లాసులో ఈ క్యాలెండర్ కావాలంట. తగిలి చక్కెరనా
నోట్లో పెట్టుకోవడమే గుచ్చుకుంటుంది మా.
తీసే కింద తగిలించు.
మీకు తెలియదు.
ఇంకేముందిలే పునుకో.
బయట ఆటో మాట్లాడుకొని వచ్చాడు మా ఆయన అయితే. ఇంక ఇవన్నీ ఆటోలు అయితే పెడతా ఉన్నారు మా ఆయన, మా అబ్బాయి. ఇంక చార్వికి తలస్నానం అయితే చేపించాము. ఇంకా పసుపు ఉంది కదా, అది మాడుకు పెడితే జలుబు చేయకుండా ఉంటుంది. ఇంక చార్వికి మామిడికైతే పసుపు పెడతా ఉంది. చూడండి ఎంత క్యూట్గా ఉందో మా చార్వి అయితే. మొహం చూడు ఎట్టుందో. ఏం స్నూపీ?
వీడియోగ్రఫీ.
క్లచ్ ఒకరు తీసుకుంటు
చేత.
నాలుగు స్విచ్లు సార్.
ఏమే?
చేదియా చేదియా టైట్ అయింది మరి.
అవి కూడానా?
మంచం కింద ఉండేటివన్నీ తెచ్చా.
రెండు చుట్టూ తగ్గించి
చూడు,
టైట్ చేసినా?
లూజ్ చేశానయ్యా.
ఆహా, లూజ్ చేయలే.
ఆయన ఏడు మొదలే పొట్ట.
సర్లే.
అంతేమ్మా సార్, చూడు పని.
చార్వి చార్వి రే రే జున్ను ఇదా ఇటు. చార్వి చార్వి చూడు,
పాప బకెట్లో అయిందా? అది కిరణ్గా నాకా
ఆ సూట్ కేసు అది మంచం పోయింది కిరణా, మంచం పోయింది సూట్ కేసు అది.
చూడు పాప. అది ఎక్కేస్తాయి.
రే రే రైట్ స్నూపీ
దిగు.
తీసుకురా, స్నూపీని దించు, స్నూపీని దించు, దించుకురా. రే సరే రే
Bye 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 bye.
Charvi bye, Charvi bye.
కానీ
బాయ్. పండు పండు. మన చెట్టుకి చూడండి కాకరకాయలు ఎంతెంత పెద్ద అయిపోయినాయా. ఇదిగోండి చాలా పెద్ద అయిపోయినాయి. లోపల కూడా ఉన్నాయి. ఇవన్నీ పిందులు అన్నమాట, పిందులు వేస్తున్నాయి అంతా.
అంతా ఉన్నాయి కాకరకాయలు, కొయ్యాలి రోజు, తాలింపు చేయాలి. ఎందుకంటే ఇంకా ఇక్కడంతా ఉన్నాయి. ఇదిగోండి, మన కాకర చెట్టుకి చాలా కాయలు అయితే ఉన్నాయి. ఇంకా చాలానే ఉన్నాయి, కొయ్యాలి. అంట్లు ఉన్నాయి. ఇల్లులు జిమ్మేసాను, గుడ్లు మడతయ్యాలి. దారా, యాడికి పోయింది పాప? జున్ను, పాప ఎక్కడికి పోయింది? జున్ను, జున్నమ్మా, పాప ఎక్కడికి పోయింది? ఏదే పాప? ఆ రోజు సాయంత్రం వీడియో అన్నమాట. ఇంకా నేను వాళ్ళు వెళ్ళారని చార్వి మా అమ్మాయి బాధతో ఇంట్లో అయినా పడుకునేసి నేను ఏడ్చుకుంటా. ఇంక ఇక్కడైతే సాయంత్రము ఇక్కడ గడ్డి అంతా మొలిచిపోయి ఉంది. ఇదైతే మా అబ్బాయి మా ఆయన అయితే శుభ్రం చేస్తూ ఉన్నారు. ఇంకా నన్ను పిలిచారనమాట, బయటకైతే వచ్చాను. నేను ఏడిసి గొంతు అయితే చూడండి ఎలా ఉందో. దిగులుతో అయితే పడుకునేసాను అన్నమాట, చార్వి లేదనేసి. ఇప్పుడు దాకా ఇదంతా ఏం చేశాడు మా ఆయన, అదే ఇరికిచ్చటం అంటే అని అంటున్నాడు ఈ కిరణ్ భాయ్ వాళ్ళ నాన్నతో.
స్నూపీ ఏదిరా?
ఏ స్నూపియా?
స్నూపీ!
స్నూపీ ఇదిగో వచ్చింది. షాప్లో ఉండిందనమాట ఈయన ఉండేలా. నువ్వు ఆడ కూర్చో ఉండే లోపల కుర్చీ వేసుకొని ఆడుంది షాప్లో. ఏం పందికొక్కు లోడేసింది ఇంత?
పొదగా వాళ్ళ వాళ్ళు సోమవారం వస్తారా?
ఎవరు?
ఎత్తేవాళ్ళ?
చెత్త ఎత్తేవాళ్ళ. చార్వి మా అమ్మాయి గారు ఉంటే బయటే ఉండేవాళ్ళు, మేమందరం ఉండేసరికి ఇంక
ఆడ పోయో.
ఆడ ఎవరు లేరు.
ఎవరు లేకపోతే ఏం వస్తువులా?
పిల్ల పోయి గుడ్లు ఎక్కిరిచ్చిందంట. వాళ్ళ నాన్ని అంటున్నాడు, షాప్లో పోయి కూర్చోయ్యో అంటున్నాడు. వాళ్ళ నాన్న భయపడిపోయి ఆడ కూర్చున్నాడు, షాప్ దగ్గర కూర్చునేసాడు. పిల్ల పోయి గుడ్లు ఎక్కిరిచ్చింది.
పెద్ద గుంటమా?
వద్దురా నాన్న, పొద్దుగూకిపోయిందయ్యో, రేపు చేసుకోవచ్చు, పాము పిల్లలు అవన్నీ ఉంటాయి, వద్దు పదా.
పాము పిల్లలే నాన్న మెల్ల వేసుకుని తిరిగాడు.
అబ్బా, ఎప్పుడు ఆ పాములంటే భయం తెలుసు నాన్నకే?
ఏనానా ఏనా అవును కదా నానా, నిజమే కదా?
భయం కాదు నీకు పాములంటే. లేదు, నాన్నకి భయం అసలు చూసాడంటే భలే భయం నాన్నకి. పో నాన్నకి అడుగు, చెప్పంగానే చూడండి.
యాడికి
ఓయ్ రానిలే.
ఇచ్చాడు కూర్చుంటది.
దా నీకేస్తారా కుర్చీ? శృతి నీకేస్తారా కుర్చీ? వేస్తుందా? కూర్చో, కుర్చీలో కూర్చో, కూర్చో. నీకు చెట్టు తల్లి కూర్చో, కుర్చీలు ఉండాలా. వాళ్ళ నాన్న ఆడు కూర్చో ఉన్నాడు. ఏడే నాన్న? ఏడే? ఎక్కడున్నాడు నాన్న? ఏడే నాన్న? ఏడే? ఏడున్నాడా? ఎక్కడ కూర్చోండేది నాన్న? చాలే నాన్న, వదిలేసి. ఇంకా పొద్దుగోకు పెట్టుకుంటారు, పాములు ఏమన్నా వస్తాయి.
నానే చేయమన్నాడు, నేనేం చేసేది?
కావాలని.
సీరియస్గా.
ఇటు చూడు కిరణా, ఇదిగోరా తొండ పిల్ల పాప. ఒరే తొండొద్దు కిరణా, తొండ పిల్లొద్దు.
తను నా చేతిలో తెచ్చి ఉన్నది.
అంతా ఎండింది అనుకో, చలిమంట వేసేసుకోవచ్చు. రేపు కానీ ఎండిపోయిందంటే వేసేసుకోవచ్చు. గిడ్డే కదా, ఊరికే ఎండిపోతుంది. ఉందా 20 రూపాయలు?
తీసుకో.
ఇచ్చేస్తారాప.
దున్నేదానికి 200, లోడింగ్ దానికి 300.
ఆడు సగం పూడ్చావు, సగం నేను పూడ్చాను, నేను తీసాను. సేద్యమా
ఎవరైనా ఇట్లా పట్టుకొని ఇట్టేసేయమంటే అయిపోయింది అంటారు ఎవరైనా.
అయ్యా అంతే కదా, కూలి పనికి వచ్చేవాళ్ళు అంతే కదయ్యా, కొంచెం పని చేస్తారు, కొంచెం పని చేయరు.
కూలోడు
అట్టే వాడు చేసాడు. డబ్బులు అంటే అయ్యి వాడికి కూలి డబ్బులు
డబ్బులు ఇస్తారా? 300.
పెట్టేసి మొత్తం.
300 అంట.
ఆ టైర్ వచ్చింది.